నమస్కారం. మనవి నిమ్మకాయలు. ఇది గజనిమ్మ. గజనిమ్మ అంటే పెద్దది, ఇంక తీసే ఎంత ఉందో ఏనుగులాగా, అందుకే గజనిమ్మ అంటారు దీన్ని. మనకి ఉంటాయి కానీ ఇంత బాగుండవు. శనికాయలు ఉన్నాయి. గజనిమ్మకాయలు మామూలుగా ఈ గజనిమ్మతో షర్బత్ చేసుకోవచ్చు. నిమ్మరసం ఒక లీటరు, ఒక కిలో బెల్లం వేసి పాకం పట్టేసి ఉంచుకుంటే తొమ్మిది నెలలు ఉంటుంది. రోజు ఒక ఎంఎల్ వాటర్ వేసి తాగామనుకోండి, జీర్ణశక్తి బాగుంటుంది, మోషన్ ఫ్రీగా అవుతుంది, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది, జీర్ణ సంబంధమైన వ్యాధులన్నీ పోతాయి మేడం. వాంతులు, వామిటింగ్స్ లాంటివి బతుకుతాయి. అదే ప్రెగ్నెంట్ లేడీ ఎప్పుడు వామిటింగ్స్ అవుతుంటాయి కదా, అవి పోతాయి. అలా గజనిమ్మ, నిమ్మ, గజనిమ్మ, మాది ఫలం ఇవన్నీ ఒకే జాతికి చెందినవి. అందులో ఇది గజనిమ్మ అనమాట. ఇవి మన ప్రాంతం కూడా వేసుకోవచ్చు, పెరుగుతాయి గజనిమ్మలు. కాకపోతే మనకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే అన్నీ హైబ్రిడ్ మొక్కలు అమ్మేస్తారు. కానీ ఇక్కడి నుంచి ఒక కాయ తీసుకెళ్ళి గింజలు వేసుకున్నాం అనుకోండి, వస్తుంది నెక్స్ట్ తరానికి. అంటే మనం ఇప్పుడు నాటిన మొక్క నెక్స్ట్ తరానికి మనకు వస్తుంది. నెక్స్ట్ వాళ్ళు ఎంజాయ్, ఫ్రూట్ ఎంజాయ్ చేస్తారన్నమాట. మనకేంటంటే ఇప్పుడు వేస్తే రేపు వచ్చేయాలి మన కాయలు, మనం ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మనం <laughs> అలా అవ్వదు. ఇప్పుడు మన పూర్వీకులు వేసారు కాబట్టి మనం ఇప్పుడు ఈ పళ్ళు తింటున్నాం, ఈ మామిడి పళ్ళు అవిని. ఇప్పుడు మనం వేసింది మన పిల్లలు తింటారు. అలా ఏంటంటే మనం పోగొట్టిన వన సంపద అంతా మళ్ళీ మనం కాపాడి మనం అయితే, అందుకే అంటున్నాం అరణ్యో రక్షిత రక్షిత, వృక్షో రక్షిత రక్షిత ఒకటి. కానీ ఇప్పుడు అరణ్యో రక్షిత రక్షిత, అరణ్యాన్ని కాపాడాలి, అరణ్యాన్ని పెంచాలి. ఇక్కడ కూడా అరణ్యాలు పోతున్నాయి డెవలప్మెంట్ పేరుతో. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నాం, మొత్తం అంతా ప్రకృతిని నాశనం చేస్తున్నాం. మనం ఎంతో కొంత ఉంచగలిగి, కొంచెం మచ్చు కన్నా కొంత ఉంచితే రేపొద్దున్న మళ్ళీ అదే డెవలప్ అవుతుంది అన్నమాట. మిరపకాయలు చాలా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి మిరపకాయలు. మనకు సేమ్ మిరపకాయలు కూడా ఉంటుంది. అలాగే ఇది అడవి సేమ మిరప ఇది సరే. కాయ మగ్గిపోతే ఎర్రగా అయిపోద్ది. ఫ్లవర్, చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. ఇగో ఫ్లవర్స్, ఇదిగో మిరప ఒకలాగా ఉంది. అడవి సేమ మిరప ఇది. మామూలుగా ఏంటంటే మిరపకాయ కూరలో వేసి తినచ్చు, వండొచ్చు, వండుకుని తినచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఆకులు తింటే పిల్లలు పుడతారట. రోజు రెండు మూడు రోజు రెండు మూడు ఆకులు తింటే పిల్లలు సంతానం కలుగుద్ది అనమాట. కానీ మనకు దొరకదు ఇది, ఇది ఎక్కడే ఉంటుంది హిమాలయాల్లో. మనకన్నా చెంది కొంచెం చాలా విలువైన మొక్కలు ఇక్కడ ఉంటాయి బాగా. మనకు వందల్లో ఉంటే ఇక్కడ వేలల్లో ఉంటాయి. ఈ ప్రాంతంలో ఇవి అలా అన్నమాట. మనం అవతార్ బాబా గుహ వెళ్ళే దారిలో ఒక నది ఉంది, చిన్న నదే కానీ దీన్ని గగస్ నది అంటారంట. అది బాబా కేవ్, లహరి మహర్షి అవతార్ బాబా కేవ్స్ నుంచే అక్కడి నుంచి వస్తుంది ఇది. ఇది చాలా ప్యూర్ వాటర్. ఇది ఇలా కడుక్కోగానే మొహం ఫ్రెష్ అయిపోయింది అనమాట, క్లీన్ అనమాట. నీళ్ళతో ఉట్టి స్నానం చేస్తేనే మనం సబ్బులు సున్నిపిండి పెట్టక అదేంటంటే ఇలా మేము అక్కడి నుంచి నడిచి వచ్చాం, వచ్చి బాగా మొహం అంతా జిడ్డుగా ఉంది. ఒకసారి కడుక్కున్నాం, ఎంత ఫ్రెష్ అయిపోయిందో కడంగానే. వాటర్ కూడా చాలా టేస్ట్ రుచిగా ఉంది. అంటే ఇలాంటి వాటర్ తాగితే మనం వందల సంవత్సరాలు బతికేస్తాం. అందుకేంటంటే కట్కాలు దగ్గరలో వాటర్, సహజమైన వాటర్ దగ్గరలో అలా గుహలో ఉంటారన్నమాట. ఉండి వాళ్ళు తపస్సు చేసుకుంటారు. వాళ్ళు ఓన్లీ ఆ నీళ్ళు తాగితేనే అది ఆ రోజు భోజనం అక్కర్లేదు. అలా ఏంటంటే ఇది చాలా వనమూలికల నుంచి అటు అటు ఎనర్జీ అనమాట ఇక్కడ. అలాగే ఈ స్థలం యొక్క ప్రభావం కూడా కొంత ఉంటుంది, చాలా ఉంటుంది. మన కర్మభూమి కర్మభూమి అన్నారు, ఇదేమో దేవభూమి అన్నారు. అయితే మనిషి యొక్క స్వభావం ప్రాంత ప్రాంతానికి మారిపోతుంటుంది. అక్కడ మట్టిని పెట్టుకొని మారిపోతుంటుంది. మట్టి, నీరు, గాలి కన్నా ముందు మట్టి, మట్టి నుంచే కదండి ముందు బేస్ నేల, ఆ మట్టి స్వభావం మారిపోతుంది అనమాట. అంటే అయితే లక్ష్మణుడంత లక్ష్మణుడంతటోడే మట్టి ప్రభావానికి మారిపోయాడు ఒకసారి. ఒకసారట వాళ్ళు అరణ్యాసం చేస్తున్నప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నారు కదా, వెళ్తున్నప్పుడు లక్ష్మణుడు అంతా లగేజ్ పట్టుకున్నాడు చక్కగా. ఈ రాముడు సీత నడిచి వెళ్తున్నారు. వెళ్తుంటే అలాగా కూడా వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక లగేజ్ అలా పడేసి, ఏ మీ లగేజ్ నీ మోడి ఏంటి, మీ మోసుకోండి అన్నాడు. సీతాదేవి ఆశ్చర్యపోయింది, ఏంటి రామ ఇలా అంటున్నాడు, ఏంటి లక్ష్మణుడికి ఏమైందంటే, ఏం కాదులే పట్టుకో, నువ్వు లగేజ్ నువ్వు పట్టుకో, నా నేను పట్టుకుంటాను పట్టుకుని ఇక్కడ మట్టి కూడా కొంచెం మూట కట్టి పట్టుకో అని చెప్పేసి తీసుకెళ్ళాడంట. కొంచెం ముందుకు వెళ్ళాక ఆ కొంచెం ఆ ప్రాంతం దాటిన తర్వాత మళ్ళీ లక్ష్మణుడు, అయ్యో ఏంటిది అపరిచితులాగా, అమ్మ అమ్మ అపచారం అపచారం, మీతే లగేజ్ పోయింటున్నాను నేను, మీదే సామాను పోయింటున్నాను, ఎంత ఇది దౌర్భాగ్యం, చాలా అపచారం చేసేసాను, తప్పు చేసేసాను ఓ అని కింద మీద పడిపోయి లగేజ్ తీసేసుకుని ఎత్తేసుకుంటాడు. సీత మళ్ళీ ఆశ్చర్యపోద్దండి, ఏంటి ఏమైంది ఈ కాస్త దూరంలో అంటే, అప్పుడు రాముడు ఏం చెప్తాడంటే, సరే ఇందాక మట్టి తెచ్చావు కదా ఆ మూటకు పెట్టంట. మూట పెట్టిన తర్వాత లక్ష్మణుడు ఆ మూట ఎక్కు అంటాడు. మూట ఎక్కగానే లక్ష్మణుడు మళ్ళీ మళ్ళీ లగేజ్ పడేసి, ఏ నా సంబంధం లేదు, మీ సామాన్లు మీరు పట్టుకోండి, మీ లగేజ్ మీరు మోసుకోండి అంటాడు అన్నమాట. అలాగని సీత ఆశ్చర్యపోద్ది. ఆశ్చర్యపోతే అప్పుడు చెప్తాడు రాముడు ఏంటంటే, మనం ఆ ప్రాంతం మారీచుడు తిరిగిన ప్రాంతం అది, మారీచ వరం అది, అక్కడ వర వరం ఇచ్చాడు ఆ స్థలానికి, కాబట్టి అక్కడ అలా ప్రవర్తిస్తాడు, ఆ మట్టి ప్రభావం అది. అలాగే మనం కూడా మట్టి ప్రభావాన్ని బట్టి మారిపోతుంటాం మనం.
అలాగా చూసారా మట్టిలో ఎంత ఉంటుందో, ఒక మొత్తం మైండ్ సెట్టే మారిపోయింది అసలు. ఏంటంటే అలాగా ఇప్పటికి మట్టి స్వభావం మనకు ఉంటుంది అనమాట అండి. అందుకే మన వాళ్ళు ఆలయం కట్టాలన్నా, ఏదైనా గురుకులం పెట్టాలన్నా, లేదా అన్నదాన సత్రం పెట్టాలన్నా, లేదా గుడి కట్టాలన్నా, ఆ గుడిని బట్టి కూడా రాముని కట్టాలంటే ఎక్కడ పెట్టాలి, శివుని ఎక్కడ పెట్టాలి, అలాగే విష్ణుమూర్తిని ఎక్కడ పెట్టాలి, ఇలాగా ఆ ప్రాంతాలను ఎంచి కట్టేవారు అనమాట. అంటే అక్కడ ఆ ఎనర్జీ ఉంటుంది అంతే. ఆ ఎనర్జీ వాళ్ళకి ఎలా తెలుసు అంటే వాళ్ళకి థర్డ్ ఐతో చూసిన వాళ్ళు బాగా సిద్ధులు కాబట్టి వాళ్ళు అలా సెలెక్ట్ చేసి కట్టేవాళ్ళు అనమాట. కట్టిన వాడు వందల సంవత్సరాలు వెలుగుతూ ఉంటాయి, ఎప్పటికీ ఆ ఎనర్జీ పోదు. ఈరోజు తిరుపతి మనం ఎన్ని అయినా సరే తిరుపతి ఎప్పటికీ తిరుపతే, శ్రీశైలం ఎప్పటికీ శ్రీశైలమే. ఆ ఎనర్జీ వెళ్తా అంటే ఆ మ్యాగ్నెట్, ఆ పవర్ అది లాక్కెళ్ళిపోద్ది అంతే ఎవరినైనా సరే. అలా ఏంటంటే తిరుపతి ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చ పచ్చతోరణం అన్న అన్నట్టే ఉంటుంది అంతే. ఆ స్థల ప్రభావం అది. ఏ ఎక్కడైతే కింద కట్టచ్చు కదా, ఏడు కొండలు ఎక్కే కట్టాలి ఇది ఎందుకు కట్టారంటే ఆ స్థలానికి ఆ పవర్ ఉందన్నమాట. అలా ఏంటంటే అక్కడ మనం ప్లేస్ని ఎంచుకోవాలి, మనం దేవభూముల్ని అంటే పాజిటివ్ ఎనర్జీ ప్లేస్ని ఎత్తుక్కోవాలి మనం. ఇక్కడ ఏంటంటే అంతా ప్రతి అణువు ఈ హిమాలయాలన్నీ కూడా దేవభూమి అంటారు, అందుకే దేవభూమి అన్నారు, దేవతలు నివసించిన భూమి కాబట్టి ఇక్కడ. అందుకే మనిషి ఎప్పటికైనా వైరాగ్యం, వైరాగ్యం కాదు, వైరాగ్యం అంటే అర్థం ఏంటంటే వైరాగ్యం వేరు, వైరం వదలడం వేరు. అంటే ద్వేషం, పగ ఇలాంటివన్నీ వదిలేసుకుని సౌమ్యంగా ఉండడం. ఆ సౌమ్యంగా ఉండడం కోసం ఇలాంటి ప్రదేశాలకు వచ్చి ఉంటారు అన్నమాట. అలా ఏంటంటే ఇక్కడ రాగానే స్వభావం మారిపోతుంది. అలా ఎందుకంటే ఈ హిమాలయ యాత్ర అనేది మనిషి స్వభావం మార మారడానికి, మనిషి యొక్క తత్వం తెలుసుకోవడానికి, మనిషి ఈ మానవ జన్మకు అర్థం పరమార్థం తెలుసుకోవడానికి ఏకైక స్థలం హిమాలయాస్ అనమాట. ఇక్కడ ఎంతోమంది యోగులు ఇక్కడ వచ్చి ఉండిపోతారు ఇక్కడ సంవత్సరాలు సంవత్సరాలు సంవత్సరాలు. వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారనుకుంటే కాదు, తపస్సులో ఉండి ఉద్ధరిస్తూ ఉంటారు ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని. కాబట్టి అలాంటి తపోభూమి ఇది, ఆ ప్రాంతంలో ఉన్నాం. మనకేంటంటే మనకి రెండు అటు యోగులు యొక్క విశిష్టత, యోగులు ఉన్న ప్లేస్ ప్రదేశాన్ని చూడడం, ఆ చుట్టూ ఉండే మొక్కలు, వాటిలో ఉండే మెడిసినల్ వాల్యూస్ తెలుసుకోవడం మన పని మన పని మన ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తాను. నమస్కారం.